మున్సిపాలిటీ సాయిబాబా టెంపుల్ పక్కకు బృందావన్ కాలనీ రోడ్డు. సో అయితే ఇక్కడ 6వ వార్డు, ఇక్కడ రోడ్ వర్క్ నడుస్తుంది, దాంతోపాటు మోరీ వర్క్ నడుస్తుంది. సో మేము ఇక్కడ ఈ మా కాలనీకి రావాలంటే మరి మోరీ చాలా హైట్ వేసిండ్రు. ఈ హైట్ బట్టి చూస్తే మేము ర్యాంప్ ఎంతవరకు తీసుకుపోవాలి, దీన్ని మరి ఏ విధంగా సరి చేస్తారు? ఇక్కడ కాలనీ వాళ్ళు రాకపోకలు బంద్ అయిపోయినాయి. ఇంచుమించు 10 రోజుల నుంచి ఇక్కడ రానికి కూడా రోడ్ బంద్ అయిపోయింది. మరి వేరే దిక్కించి మాకు దారి లేదు. ఇదే 40 ఫీట్ల రోడ్డు. ఇక్కడ నుంచి ఈ కాలనీకి రావాలంటే ఇదే ఉంది మెయిన్ కాలనీలకు రావాలంటే రోడ్డు. మరి ఈ ర్యాంపు అనేది చాలా పెద్దగా అవుతుంది కాబట్టి దయచేసి మరి అధికారులు కానీ మరి కాంట్రాక్టర్లు కానీ ఆలోచన చేసి ఈ హైట్ అనేది తగ్గించే ప్రయత్నం చేయాలి. దానికి తోడు మరి ముఖ్యంగా మా కాలనీ 6వ వార్డు కాలనీ కౌన్సిలర్, మరి కౌన్సిలర్ గారు దీన్ని ఆలోచన చేయాలి. లేదంటే మరి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినా దీన్ని సరి చేయాలని చెప్పేసి ఇక్కడ కాలనీ వాళ్ళందరి తరపు నుంచి మేము కోరుకుంటున్నాము. ఏ విధంగా అయినా సరే దీన్ని, ఎందుకంటే ఇది ఇప్పుడు టెంపరరీ కాదు, పర్మనెంట్. ఇది వేసిందంటే అట్లే ఉంటుంది, సంవత్సరాలు పడి అట్లే ఉంటుంది. కాబట్టి దీన్ని ఆలోచన చేసి మరి పునరాలోచన చేసి దీన్ని సరి చేయాలని చెప్పేసి మేమందరం కూడా కాలనీ వాసులను కోరుకుంటున్నాం. దీనిపైన ఒకసారి చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఇక్కడ ఈ కాలనీకి ప్రధాన రహదారి ఇది ఒకటి ఉంది కాబట్టి అత్యవసర టైంలో ఈ హాస్పిటల్కి పోవాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంది. తర్వాత వచ్చి స్కూల్ పిల్లలకు బస్సులు రావాలన్నా కూడా ఇబ్బందిగా ఉంది. కాబట్టి వేరే చోట్ల అంతా బురదమయంగా ఉన్నది, గుంతలు ఉన్నాయి కాబట్టి దీనిపైన ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి మరి ఈ రోడ్ని దీని హైటు ఇది మోరి హైటు తగ్గియాలని చెప్పేసి అంటున్నాం. లేని ఎడల
షాద్నగర్ మున్సిపల్ పరిధిలోని 6వ వార్డులో గల నేషనల్ మార్ట్ పక్కకు మా పొలం ఉంటుంది. మా పొలం నుంచి మేమే స్వయంగా 40 ఫీట్ల రోడ్డు విడుచుకున్నాము. అయితే మాకు చెప్పడం ఏం చెప్పారంటే 3 ఫీట్లే రోడ్డు వేస్తానని చెప్పారు మోరి కాంట్రాక్టరు. మేము లేని టైంలో చూసి 3 ఫీట్లు కాకుండా 6 ఫీట్లు పోసిర్రు. మాకు చాలా ఇబ్బంది అవుతుంది. దీనికి ఎక్కడి నుంచి ఏ లింక్ రోడ్లు ఏం లేవు. ఇప్పుడు మాకు ఈ స్కూల్ పిల్లలకు బస్సు కానీ హాస్పిటల్ పోవాలన్నా కానీ ఏ సదుపాయం లేదు. బృందావన్ కాలనీ కూడా రోడ్డు మన నుంచే పోవాలి, వాళ్ళకు కూడా ఏడ రింక్ రోడ్ లేదు. ఇప్పుడు మాకు చాలా ఇబ్బంది అవుతుంది. దయచేసి దీని మీద చర్య తీసుకోవాలని కాంట్రాక్టర్ని కానీ మా వార్డు కౌన్సిలర్ని కానీ ఎమ్మెల్యే గారిని కోరడం జరిగింది. ఒకవేళ మాకు స్పందించి త్వరగా నిర్ణయం తీసుకోకపోతే మేము రోడ్డుపై ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాము. కాలనీవాసులం అందరము. అంటే మా రోడ్ అంటే పోతుంది, మా ఇంటి కొనికి రాలేదు.
బృందావన్ కాలనీ మేము మరిసేట్ పక్కకు మేము 40 ఫీట్ల రోడ్డు ఇడ్చుకున్నాం, సొంతం, ఎవరిది కాదు మాది. ఇప్పుడు ఈడ మోరికి ఎన్ని ఫీట్లు ఇడిసిర్రు? ఎన్ని ఫీట్లు ఇడిసిరా వేసిర్రు. రోడ్డు దిగనిక రాదు, మాకు బండ్లు రావు, షెడ్డా మంచా ఎవరైనా చచ్చిపోయా. నిన్న మొన్న 6 నెలల కింద నా కొడుకు చచ్చిపోయిండు. ఇప్పుడు ఇంకా నలుగురు పిల్లలు ఉండ్రు, మా బావలు ఉండ్రు, ఆ పెద్ద మనుషులు అయ్యారు, నడవనీకి వస్తలేదు వాళ్ళకి. పిల్లలు స్కూల్కి పోతారు, బండ్లు పోతలేవు. ఇప్పుడు ఆటో బస్సులు వస్తలేవు, ఆటోలు వస్తలేవు. ఆటో వాళ్ళు వచ్చి తనకాయలు తిరిగిపోతున్నాయి. ఎన్నేళ్ళు ఎన్ని మాటలు రా బంద్ చేసిర్రు. ఆటో మళ్ళీ వచ్చి తనకాయలు ఏం చేస్తాయి, ఎట్లా పోతాయి?
3 ఫీట్లు అని 6 ఫీట్లు వేసిర్రు.
3 ఫీట్లు అని 6 ఫీట్లు వేసిర్రు. మాతో ఆలోచన చేయాలి కదా, మరి ఇండ్లతో ఆలోచన చేయాలి కదా. వాళ్ళు ఇష్టం ఉన్నట్టు వేసుకుంటారు. గవర్నమెంట్ అంటే ఇది వాళ్ళు ఇష్టం ఎట్లా పోవాలి, ఎట్లా రావాలి, మేము ఎట్లకైనా రావాలి, మరి మేము ఎట్లా పోవాలి? మరి ఇబ్బంది అయితే మేము రాత్రిపూట
సౌకర్యం చేసి పోసుకోవాలి.
మొన్న మా కొడుకు కింద పడ్డాడు. మరి మన మొన్న 6 నెలల కింద నా పెద్ద కొడుకు చచ్చిపోయిండు. ఇప్పుడు మన చిన్న కొడుకు చచ్చిపోతుండే.
ఇక్కడ రానికే పోనీకే మాత్రం కొద్దిగా రోడ్డును 3 ఫీట్లు అన్నారు కదా, అంతనే వేయాలి దాన్ని.
రోడ్డు ఉందనుకొని వచ్చిండు, నా ఇద్దరు కొడుకులు వేసుకొని వచ్చారు, యాదిగాడు నర్సిగాడు వేసుకొని వచ్చిండు.
కాకపోతే ఈ రోడ్డుకు పెద్దగా హైటు ఎక్కువ వేసారు కాబట్టి పిల్లలకు కానీ హాస్పిటల్ కానీ పోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. అక్కడ పోచమ్మ గుడి దిక్కు ఉంచి పోవడానికి కూడా దారులు కరెక్ట్ లేవు, చాలా ఇబ్బందులు పడుతున్నాం.